So Gowlikar Cinema. Okay, జిందగీ ఎవ్వరికి ఎప్పుడు వడ్డించిన విస్తరి కాదు. ఎవ్వరి బతుకులు ఎప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ వస్తుందో ఎవ్వడికి తెలియదు. ఏ మనిషి కావాలని తన లైఫ్ని డిస్టర్బ్ చేసుకోడు. ఒకవేళ ఈ దునియాలో ఇవాళ రేపు ఎట్లుంటుంది అంటే, ఇన్ జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ నా లైఫ్ డిస్టర్బెన్స్ ఉంది, ఇంకొక నాకు తెలిసిన వాళ్ళ లైఫ్ కూడా డిస్టర్బెన్స్ ఉంది. సో ఆపోజిట్ జెండర్ అనుకుందాం. సో వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో మనం ముందుకు పోతే వన్ టైం అంటే కొంత సమయం అంతా అన్ని విధాలుగా బాగుండి, సో అన్ని రకాలుగా హెల్ప్ తీసుకొని, సో అన్నిటికంటే హెల్ప్ చేయాలనే ఇంటెన్సిటీ మనకు ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్ డిస్టర్బెన్స్ అయింది, ఇంకో లైఫ్ కూడా డిస్టర్బెన్స్ అయింది కాబట్టి మనం వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇద్దామన్న ఒక మంచి హృదయంతో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వద్దన్నా, వాళ్ళు మనం చీదరించినా కాదనుకున్నా కూడా మనం వాళ్ళకు ఒక అండగా నిలబడి అన్నీ ఇచ్చిన తర్వాత సో అరే అప్పుడు అనిపిస్తుంది, వాళ్ళు ఎప్పుడైతే స్వీకరిస్తున్నారో మనకు ఒక తోడుంది, ఒక మంచి పర్సన్ మనకు ఒక సపోర్ట్ ఉందని మనం ఫీల్ అవుతాం. బట్ ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన పెద్ద భయంకరమైన నిజం ఏంటంటే వాళ్ళ లైఫ్లో మనం ఉన్నామా లేమా అని. సో ఒక్కొక్కసారి అది సెక్సువల్ రిలేషన్ కూడా దారితీయచ్చు. అయినప్పటికీ అట్లాంటి రిలేషన్లో ఉండి కూడా ఎప్పుడైతే నిన్ను, నీ క్యారెక్టర్ని, నీ లైఫ్లో నీ తెలియకున్న డిస్టర్బెన్స్ గురించి మాట్లాడి నీ వ్యక్తిత్వం అనేది త్వక్క చేసే మనుషులు ఉంటారు చూసినావా జిందగీలో. అలాంటి వ్యక్తులతో మనం ట్రావెల్ చేయడం అనేది కానీ, అలాంటి వాళ్ళు మన లైఫ్లో ఉండడం కానీ భయంకరమైనటువంటి నరకం. సో ఇమ్మీడియట్లీ నిన్ను చులకన చేసి నీ క్యారెక్టర్కి వాల్యూ ఇవ్వలేని వాళ్ళు, నీ లైఫ్లో తెలుసో తెలియక వచ్చిన డిస్టర్బెన్స్ని పదే పదే నిన్ను వెక్కిరించి నీ సాయం పొంది కూడా నీ మీద విశ్వాసం లేకుండా ఉండే మనుషులు the most dangerous, either lady either boy. So మీరు అర్జెంటుగా అట్లాంటి వాళ్ళకి దూరం పెడితేనే మీ లైఫ్ శాంతి. ఫస్ట్ మీరు మీ విలువను మీరు గుర్తించండి. సో మీ శక్తిని మీరు గుర్తించండి, ముందుకు పోండి. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ అమూల్యమైనటువంటి కామెంట్ కోసం ఎప్పుడు సర్వదా waiting. So Srinivas Gowlikar cinema, bye friends.